త్రిముఖ త్రిగుణో జీవః షడ్వికారకరం వపుః తాభ్యాం దత్తం పరబ్రహ్మ నోహ్య ముహ్యోపధీక్షితం. త్రిముఖములే త్రిగుణములు, షడ్వికారములే ఆరు చేతులు. ఈ విధముగా సూక్ష్మస్థూల శరీరములు సూచింపబడుచున్నవి. ఈ విధమైన ఊహించుటకు వీలగు ఉపాధి ద్వారా అనూహ్యమైన పరబ్రహ్మము దత్తమై కనబడుచున్నది. ఉదుంబర తరోరథ స్థితమనంగ కోటిత్రయస్వరూప నవమోహనం శృతి సదర్థ సందర్శకం కషాయ రుచిరాంసుకం సునికషోఫలం చార్ధినాం స్మరామి మునిశేఖరం త్రిముఖ మత్రివంశోద్భవం. మేడి చెట్టు కింద ఆసీనుడైన వాడును, మూడు కోట్ల మన్మధుల అందముతో నవమోహనుడును, వేదము యొక్క సత్యార్థమును ప్రదర్శించువాడును, ప్రకాశించు కాషాయ వస్త్రధారియును, ఆశ్రయించిన భక్తులను పరీక్షించుటలో గీటురాయి అయినవాడును, త్రిముఖుడును అత్రివంశ సంభవుడును అగు మునిశేఖరుడైన దత్తుని స్మరించుచున్నాము. బ్రహ్మవంశ జలధే సముద్ధితం పూర్ణచంద్ర తిథికాల సంభవం చంద్రబింబవదనత్రయోజ్వలం చంద్రసోదర ముపాస్మహే వయం. బ్రాహ్మణ వంశ సముద్రము నుండి ఉద్భవించిన వాడును, పూర్ణచంద్రుని తిథి కాలమున జన్మించిన వాడును, మూడు చంద్రబింబముల వంటి ముఖములతో ప్రకాశించువాడును చంద్ర సోదరుడగు దత్తుని ఉపాసించుచున్నాము.